అందరికీ నమస్కారం. సో ఈరోజు ప్రపంచంలోని ప్రసిద్ధమైన మరియు పవిత్రమైన తిరుమల దేవస్థానం గురించి అయితే తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ప్రతి ఒక్కటి ఉదాహరణతో పాటు వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు వీడియో చివరి వరకు అయితే చూడండి, మీకు తప్పక నచ్చుతుందని కోరుకుంటున్నాను. కలియుగంలో మోక్షం అందించే ప్రధాన దేవాలయాల్లో తిరుమల కూడా ఒకటి. తిరుమలకి చోళ, విజయనగర సామ్రాజ్యాల నుండి శిలాశాసనాలు అందించినట్లు రుజువులు కూడా చాలా ఉన్నాయి. తిరుమల దేవస్థానం సముద్ర మట్టానికి 3200 అడుగుల ఎత్తులో ఉంది. సో ఈ దేవస్థానం ఈ కాలంలో కూడా చాలామంది ప్రపంచవ్యాప్తంగా భక్తులనైతే ఆకర్షిస్తుంది. ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం తిరుమల. 2022లో తిరుమల యొక్క ఆదాయం 5,000 కోట్లను దాటినట్లుగా టీటీడీ అయితే వెల్లడించింది. తిరుమలలో ఉండే బంగారు ఆభరణాలు, కలశాలు ఇది ఒక ఆర్థిక శక్తిగా మలిచాయి. తిరుమలని ఇప్పటికి కూడా ఒక ఆర్థికంగా గొప్ప దేవాలయంగా చూస్తూ ఉంటారు. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇప్పటికీ ఒక రహస్యమయంగానే కొనసాగుతోంది. ఎందుకు చెప్తున్నానంటే, సో తిరుమలలో ఉన్న మన వెంకటేశ్వర స్వామి విగ్రహం మీద నీటి బిందువులు అయితే ఉంటాయి. ఈ నీటి బిందువులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి, ఎందుకు ఈ నీటి బిందువులు ఉన్నాయని సైంటిస్టులకు కూడా అంతు చిక్కడం లేదు. పురాణాల ప్రకారం ఆ నీటి బిందువులు ఎప్పుడూ ఆ స్వామివారిని పరిశుద్ధంగా మరియు స్వచ్ఛంగా ఉంచడానికి ఆ నీటి బిందువులు ఎప్పుడూ విగ్రహం మీదే ఉన్నట్లు పురాణాల్లో అయితే లిఖించారు. ఇది తప్పు పట్టిద్దామని చెప్పనేసి సైంటిస్టులు చాలా ప్రయోగాలు అయితే చేశారు, వాళ్ళకి నిరాశే మిగిలింది. ప్రపంచంలోనే అత్యంత రద్దీ ఉన్న దేవస్థానం కూడా మన తిరుమలనే. తిరుమలలో రోజుకి 50,000 నుంచి 1,00,000 మందికి పైగా భక్తులు వచ్చి దర్శించుకుంటారు. కొన్ని పండగల రోజుల్లో అయితే 5 లక్షలను కూడా దాటే అవకాశం ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత రద్దీ ఉన్న దేవస్థానంగా మన తిరుమల అయితే చెప్పబడుతుంది. ప్రపంచంలోనే అత్యంత ఆధునిక క్యూ సిస్టమ్ కూడా మన దేవస్థానంలోనే ఉంది. మన తిరుమలలో రోజు అన్నదానం అనేది జరుగుతుంది. సో ప్రపంచంలో చాలా తక్కువ ప్రదేశాల్లో మాత్రమే రోజు అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. పురాణాల ప్రకారం ఇక్కడికి వచ్చే భక్తులందరూ చాలా సంతోషంగా తృప్తిగా ఇంటికి చేరాలని చెప్పనేసి ప్రతి ఒక్కరికి అన్నదానం అనే ఫెసిలిటీ ఉండాలి అని చెప్పని పురాణాల్లో లిఖించి ఉంది. అందుకనే స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కరు ఈ టీటీడీ అఫీషియల్స్, ఈ చైర్మన్ వీళ్ళందరూ వచ్చేటప్పటికన్నా ఇంతకుముందు రాజ్యాలు రాజులుగా ఉండేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ భక్తులకి అన్నదానం చేసేవాళ్ళు. తిరుమల లడ్డు ప్రసిద్ధిగాంచిన ప్రసాదం. ఇది దేవుడి దగ్గర నుంచి వచ్చిన ఆశీర్వాదంగా భక్తులైతే స్వీకరిస్తూ ఉంటారు. ఒక రోజుకి సుమారు 2 లక్షల లడ్డూలు దాకా భక్తులకి అందజేయడం జరుగుతుంది. తిరుమలలో కేశదానం కూడా చేస్తూ ఉంటారు. ఇలా గుండు చేసుకోవడం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. ఈ జుట్టునంతా అమ్మడం ద్వారా తిరుమలకి కోట్లల్లో ఆదాయం వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీ దగ్గర నా అహంకారాన్ని మొత్తం దించేసి నీకు తల వంచి పాదాభి నమస్కారాలు చేస్తున్నాము అని వెంకటేశ్వర స్వామికి భక్తుల దగ్గర నుంచి ఒక సమాచారంగా గుండు అయితే చేసుకుంటూ ఉంటారు.
తిరుమలని ఒక టూరిస్ట్ స్పాట్గా కూడా పరిగణిస్తూ ఉంటారు. భారతదేశంలో నుంచే కాకుండా ప్రపంచ దేశాల్లో నుండి చాలామంది ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మన తిరుమల యొక్క గొప్పదనాన్ని తెలుసుకుంటూ ఉంటారు. యూరప్ దేశాలు, అమెరికా మరియు ఆస్ట్రేలియా వంటి దేశాల నుంచి చాలామంది భక్తులు తిరుమలని వచ్చి వీక్షిస్తూ ఉంటారు. సో ప్రపంచంలోనే ఒక టాప్ స్పాట్, టూరిస్ట్ స్పాట్గా మన తిరుమలనైతే పరిగణించడం జరుగుతుంది. 3200 అడుగుల ఎత్తులో ఉన్న తిరుమల దేవస్థానం చెట్లతో నిండి ఉంటుంది. ప్రపంచంలోనే అరుదైన రకాల జంతువులు, మొక్కలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. రెడ్ శాండిల్వుడ్ అనే ఒక మొక్క ప్రపంచంలో ఎక్కడా కనిపించదు. కేవలం tirumala tirupati దేవస్థానాల మధ్యలో ఉన్న కొండ ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఆ ఎర్ర చందనంకి చాలా ప్రాముఖ్యత ఉంది. తిరుమల దేవస్థానం పర్యాటక కేంద్రంగా కాకుండా ఆధ్యాత్మిక, సాంస్కృతికంగా కూడా ఒక గొప్ప ప్రసిద్ధినైతే పొంది ఉంది. తిరుమలలో నుంచి వచ్చే విరాళాలతో చాలా స్కూళ్ళు, కాలేజీలు మరియు మెడికల్ హాస్పిటళ్ళు కూడా కట్టడం జరిగింది. దీనివల్ల చాలామందికి ఉపాధి కూడా లభించింది. సో తిరుమల దేవస్థానం చాలా ప్రాచీనమైనది, దాంతోపాటు పవిత్రమైనది కూడా. తిరుమలలోని ప్రతి గోపురం, ప్రతి మందిరం పురాణాల్లో ఎలా అయితే లిఖించబడిందో దాని ప్రకారంగానే నిర్మించబడింది. తిరుమల దేవస్థానం 3200 అడుగుల ఎత్తులో ఉన్నా కూడా తిరుమలలో ఉన్న మన వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర ఎప్పుడు 43 డిగ్రీలు వాతావరణం అనేది ఉంటూ ఉంటుంది. ఆ వేడికి ఆయన ముఖం మీద ఆ నీటి బిందువులు అనేది ఎప్పుడూ చెమట రూపంలో అలానే ఉంటూ ఉంటుంది. ఈ కలియుగంలో మోక్షం అందించే ప్రసిద్ధమైన దేవాలయాల్లో తిరుమల కూడా ఒకటి. మరి ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పనేసి ఆగిపోతూ ఉంటారు కదా. సో మీకు కూడా మోక్షం కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా తిరుమల దేవస్థానాన్ని అయితే వీక్షించి అక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో మీలో కూడా ఎవరికైనా ఇంకా ఏదైనా కొత్త విషయాలు తిరుమల గురించి తెలుసుంటే కామెంట్లు అయితే తెలపండి. సో మేము చెప్పిన కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ బంధువులకు కూడా తిరుమల గురించి తెలియాలి అని చెప్పనేసి అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. So share to your friends, family, everyone and like the video if you like the video. So subscribe చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to Telugu Talksuuu.